Hi viewers, welcome to Telugu Wallet. మీలో ఎవరికైనా ఇండస్ట్రీలోకి రావడానికి ఎటువంటి అవకాశం లేదు, ఎవరూ తెలీదు అని అనుకుంటున్నారా? అయితే ఇది మీకు ఒక చక్కటి అవకాశం అనే చెప్పుకోవచ్చు. డిస్ట్రిబ్యూటర్గా ప్రారంభించి టాలీవుడ్ సినిమా ఇండస్ట్రీలో టాప్ ప్రొడ్యూసర్గా ఎదిగారు dil raju గారు. అయితే తన శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై ఎన్నో సూపర్ హిట్ సినిమాలను నిర్మించారు. అదే సమయంలో ఎందరో హీరోలు, నటీనటులు, దర్శకులు, టెక్నీషియన్లు తెలుగు చిత్ర పరిశ్రమకు పరిచయం కూడా చేశారు. అయితే ఇప్పుడు మరోసారి కొత్త టాలెంట్ను ప్రోత్సహించేందుకు dil raju ముందుకొచ్చారు. ఈ మేరకు ఔత్సాహిక నటీనటుల కోసం కాస్టింగ్ కాల్ ఏర్పాటు చేశారు ఆయన. అయితే ఈ విషయాన్ని తన నిర్మాణ సంస్థ dil raju dreams social media ఖాతాల ద్వారా వెల్లడించారు. యాస ఒకటే కాదండోయ్, నరనరాల్లో మన గోదావరి ఎటకారంతో నిండిపోవాలండి. ఆయ్ దీనికోసం మేల్ అండ్ ఫీమేల్ యాక్టర్స్ కావాలి అని, ఏజ్ లిమిట్ లేదు, అనుభవం అవసరం లేదు, సినిమా పట్ల స్వచ్ఛమైన అభిరుచి. ఇంకా చూస్తారేంటండి బాబు, ఆడిషన్స్కి వచ్చేయండి, ఇప్పుడు మీకోసం మేమే వస్తున్నామండి మన రాజమండ్రికి అని తెలుపుతూ ఓ నోట్ని షేర్ చేశారు. ఇక జూలై 10, 11, 12 తేదీల్లో 2 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ ఆడిషన్స్ జరగబోతున్నట్లుగా నిర్వాహకులు అయితే చెప్పుకొచ్చారు. కానీ ఈ అవకాశం అక్కడో ఎక్కడో ఉన్న వాళ్ళకి కాదు, కేవలం గోదావరి వాళ్ళకి మాత్రమే, ఆర్ చుట్టుపక్కల ఎవరున్నా ఆ యాస వచ్చిన వాళ్ళకి, గోదావరి వాళ్ళకి ఇది గోల్డెన్ ఛాన్స్ అనే చెప్పుకోవాలి. మరెందుకు లేటు, ఆడిషన్స్ కోసం రాజమండ్రి వచ్చేయండి.